Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నా ఊహలో అనే ధారావాహిక వినేద్దామండి. రచన శ్రీమతి పరిమళ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయా, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయా. నలుగు కార్యక్రమం జరుగుతుంది. పెళ్లి కూతురికి ఒళ్ళంతా నలుగు పెట్టి మంగళ స్నానం చేస్తున్నారు. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇల్లంతా హడావిడిగా ఉంది. బంధువులతో, వచ్చే పోయే పేరెంటాళ్లతో అందరి మొహాల్లోనూ ఆనందం కనిపిస్తోంది. కానీ పెళ్లి కూతురు మొహంలో ఆ ఆనందం లేదు. ఇల్లంతా కొత్త రంగులు వేసి, రంగురంగుల రంగువల్లులు దిద్ది, మామిడి తోరణాలతో పచ్చగా బంధువులతో కలకల్లాడుతూ ఉంది. తన పెళ్లి జరుగుతుంటే సంతోషించని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఏదో ఒప్పుకోనంది నా ప్రాణం, అది ఏదో చెప్పలేనంది వైనం. పచ్చగా ఉన్న పూదోట నచ్చటం లేదే పూట, మెచ్చుకుంటున్నా ఊరంతా గిచ్చినట్టుందే నన్నంతా. ఆ అమ్మాయి మనసులో మెదులుతున్న పాట ఇది. నలుగు కార్యక్రమం పూర్తి అయింది. పెళ్లి కూతుర్లా ముస్తాబు చేస్తున్నారు. తను మాత్రం మరబొమ్మలా అలా ఏ చలనం లేకుండా ఉంది. అందరూ పెళ్లి పనుల్లో మునిగి తేలుతూ ఉన్నారు. తనని మాత్రం ఎవరూ పట్టించుకోవడం కూడా లేదు. తన బాధ ఎవరికి చెప్పుకోవాలి? వరసైన వాడే వరుడై వస్తుంటే ఆనందించాలి, కానీ ఈ బాధ ఏంటి? ఎందుకు నాకు ఇప్పుడు ఆనందంగా అనిపించటం లేదు? బావ కోసం ఇన్నాళ్ళు వేచి చూశాను. ఇప్పుడు తనంతగా తను వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాను అంటే ఎందుకు మనసు అంగీకరించటం లేదు? ఈ పెళ్ళైతే బావ నాకు సొంతమవుతాడు. అది ఎంత సంతోషకరమైన విషయం. కానీ నాకెందుకు ఆనందంగా అనిపించటం లేదు? ఇలా పలు రకాల ఆలోచనలు మనసులో చేరి తనని ఉన్న చోట ఉండనివ్వడం లేదు. నెమ్మదిగా మనసు గతం ఊహల్లోకి వెళ్ళింది. బావా ఆగు, నేను వస్తున్నా. వద్దు, నువ్వు రావద్దు. నువ్వొస్తే మా ఫ్రెండ్స్ నన్ను కూడా ఆడొద్దు అంటున్నారు. ఆడపిల్లతో ఏంటి ఆటలు అంటూ నన్ను ఏడిపిస్తున్నారు. ప్లీజ్ బావా, నేను ఎవరితో ఆడుకోను మరి, నువ్వు లేకుండా అంటూ ఏడుస్తూ కూర్చుంది అను. ఇంతలో అనుకి మేనత్త, దీపుకి అమ్మ అయిన విరజ అటుగా వచ్చింది. ఏడుస్తూ ఉన్న అనుని చూసి, ఒరేయ్ దీపు ఆగరా, పాపం దీన్ని కూడా తీసుకుని వెళ్ళు, అను ఒక్కదాన్నే అలా వదిలేస్తే ఎలారా అంటూ అరుస్తోంది దీపుని.
అమ్మ మాట విని దీపు, అమ్మా దాంతో ఉంటే నన్ను కూడా వద్దు అంటున్నారమ్మా నా ఫ్రెండ్స్, అయినా దానికి మీరంతా ఉన్నారు కదా, మీ దగ్గరే ఉంచుకోండి అంటూ అక్కడి నుంచి పారిపోయాడు. నువ్వు రా తల్లి అంటూ తనని అక్కున చేర్చుకుంది విరజ. లోపలికి తీసుకుని వెళ్ళి తన పక్కనే కూర్చోబెట్టుకుని కథలు చెప్పడం మొదలుపెట్టింది. అనగనగా ఒక రాకుమారుడు రెక్కల గుర్రం మీద వచ్చి రాకుమార్తెని దొంగల బారి నుండి తప్పించి తీసుకుని వెళ్తాడు. అప్పటినుంచి రాకుమార్తె రాకుమారుడు ప్రేమలో పడి తన కోసమే ఎదురుచూస్తూ ఉంటుంది. రాకుమారుడు దొంగల్ని అందర్నీ చితక్కొట్టి రాకుమార్తెని తీసుకుని వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకి అప్పచెప్తాడు. వెంటనే రాజుగారు రాకుమార్తె ప్రేమను తెలుసుకుని రాకుమారుడితో తన పెళ్లి చేస్తాడు. విరజ కథ చెప్తూ ఉన్నంతసేపు చాలా బుద్ధిగా కూర్చుని వింది అను. రెక్కల గుర్రం మీద తనని కూడా అలా రాకుమారుడు వచ్చి తీసుకుని వెళ్తాడు అని ఊహించుకుంటూ ఉంది. అమ్మా, ముహూర్తానికి సమయం అవుతోంది, పెళ్లి కుమార్తెను పెళ్లి కొడుకుని తీసుకొని రండి అని పంతులుగారు అనటంతో తన గదిలోకి వచ్చారు అను అమ్మ భారతి, పెద్దమ్మ సరస్వతి. వాళ్ళు గదిలోకి రావటంతో అను కూడా ఊహల్లో నుంచి బయటకు వచ్చింది. వాళ్లతో పాటే వెళ్ళి పెళ్లి మండపంలో కూర్చుంది. అమ్మాయితో గౌరీ పూజ చేయిస్తున్నారు పంతులుగారు. పసుపు రంగు పట్టుచీర, దానికి కుంకుమ రంగు అంచు, అదే రంగు జాకెట్టు, దానిమీద మామిడి పిందెలతో వర్క్ చేసిన డిజైన్. ఆ చీరలో పెళ్లికూతురి గెటప్లో మహాలక్ష్మిలా ఉంది అను. చూడటానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు అక్కడ ఎవరికి. అన్నీ ఉన్నా అను ముఖంలో చిరునవ్వు మాత్రం లేదు. ఏదో ముక్తసరిగా ఉంది అంతే. ఈలోగా అను పక్కనే వచ్చి పీటల మీద కూర్చున్నాడు దీపు. ఒక్కసారి దీపు వంక చూసి మళ్ళీ తలదించుకుంది అను. పంతులుగారు వధూవరులతో పూజ చేయిస్తున్నారు. కానీ అను మనసులో మాత్రం గతకాలపు జ్ఞాపకాలు మెదులుతూనే ఉన్నాయి. ఎంత ప్రేమించింది తను బావని, ఎంతగా ఇష్టపడింది. చిన్నతనంలోనే బావ తనతో ఆడుకోకుండా వెళ్ళిపోయినప్పుడు తన అత్త విరజ తనను ఓదారుస్తూ చెప్పే కథలు అంటే ఇష్టపడేది తను. విరజ కథలో చెప్పినట్టు రెక్కల గుర్రం ఎక్కి తన రాకుమారుడు తన కోసం వస్తాడని అనుకుంది అను. బావ అంటే ఇష్టం కాబట్టి తన బావ దీపునే తన కోసం అలా రెక్కల గుర్రం మీద వస్తాడు అని ఊహించుకునేది. ఒకసారి దీపుని అడిగింది, బావా గుర్రం ఎక్కిరావా అని. దీపు వద్దు వద్దు అంటున్నా అను మాత్రం దీపుని గుర్రం ఎక్కించింది. బలవంతంగా గుర్రం మీద ఎక్కిన దీపు కింద పడిపోయాడు. అది చూసి చాలా బాధపడింది అను. దీపుకి మాత్రం అను అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే ఇంట్లో అందరూ అనుని చాలా అపురూపంగా చూసుకుంటారు. అను పుట్టాక వాళ్లకు బాగా కలిసి వచ్చిందని అందరూ అనుని గారాబం చేస్తారు. దీపు వాళ్ళది ఉమ్మడి కుటుంబం. శ్రీనివాసు దీపు వాళ్ళ నాన్న, తన అన్న శేషగిరి, భారతి ముగ్గురు పద్మనాభం గారి పిల్లలు.
భారతి వారి ఆఖరి సంతానం. అన్నదమ్ములిద్దరూ కలిసి తండ్రి వ్యాపారంలో సహాయం చేస్తూ ఉండేవారు. విరజ భర్త శ్రీనివాస్కి మంచి స్నేహితుడు నందగోపాల్. నందగోపాల్ శ్రీనివాస్ కోసం వాళ్ళ ఇంటికి వస్తూ ఉండేవాడు. అలా ఒకసారి శ్రీనివాస్ చెల్లెలు భారతిని చూసి ఇష్టపడ్డాడు. కానీ తనకి అటు ఇటు బంధువులు కానీ, తన అనుకున్న వాళ్ళు కానీ, ఆస్తులు కానీ ఏమీ లేవు. భారతికి అందరూ ఉన్నారు. కాబట్టి ఈ పెళ్లికి భారతి తల్లిదండ్రులు ఒప్పుకుంటారా లేదా అనే సందేహం ఉండేది నందుకి. అందువల్ల తన ప్రేమని తన మనసులోనే దాచుకున్నాడు. కానీ నందు అంటే భారతికి కూడా ఇష్టం అన్న విషయం నందుకి తెలియదు. భారతికి సంబంధాలు చూస్తున్న సమయంలో భారతి తన ప్రేమ గురించి అన్నయ్య శ్రీనివాస్కి చెప్పింది. శ్రీనివాసు తన తండ్రితో మాట్లాడి నందు గురించి చెప్పాడు. నందు మంచివాడు కావడంతో నందుతో పెళ్లికి కాదని చెప్పడానికి అవకాశం లేదు ఎవ్వరికీ. కాకపోతే నందగోపాల్కి ఎవ్వరూ లేని కారణంగా ఇక్కడే వాళ్లతో కలిసి ఉండాలని అడిగారు. పద్మనాభం గారు భారతి నందుల పెళ్లి ఘనంగా జరిపించారు. భారతి తండ్రి కోరిక మేరకు భారతి భర్త నందు కూడా అక్కడే ఉండడానికి, వాళ్లతో పాటే తను కూడా మామగారి వ్యాపారంలో భాగం పంచుకోవటానికి ఒప్పుకున్నాడు. శేషగిరి వాళ్ళకి పెళ్ళి అయిన చాలా సంవత్సరాల వరకు పిల్లలు పుట్టలేదు. దాంతో దీపు అన్నయ్య వర్ధన్ని దీపు వాళ్ళ పెదనాన్న శేషగిరి వాళ్ళు దత్తత తీసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళకి అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయికి రాజేశ్వరి అని పేరు పెట్టారు. భారతి నందుల కూతురు అనురాధ, అను కొడుకు ప్రతాప్. పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా అను ఆ కుటుంబంలో అందరి గారాల పట్టి. పెద్దలందరూ కలిసి వ్యాపారం చేసుకుంటూ ఉంటే పిల్లలందరూ కలిసి పెరిగారు. ఆ ఉమ్మడి కుటుంబంలో ఉన్న ఆనందం, ప్రేమలు చూసి అందరూ ఆశ్చర్యపోతారు. శ్రీనివాస్ భార్య విరజ, శేషగిరి భార్య సరస్వతి తోడికోడళ్ళైనా సొంత అక్కా చెల్లెళ్ళలాగా ఉంటారు. అలా అందరూ కలిసిమెలిసి ఉండడంతో ఆ ఇంట్లో ఆనందాలు వెల్లువెత్తాయి. ఆ ఇల్లు ఎప్పుడూ కలకల్లాడుతూ ఉండేది. భారతి, సరస్వతి పేర్లు మాత్రమే కాదు, మనుషులు వాళ్ళ మనస్తత్వాలు కూడా ఒక్కలాగే ఉండేవి. అందుకని ఆ ఊర్లో పద్మనాభం గారన్నా వాళ్ళ కుటుంబ సభ్యులన్నా అందరికీ గౌరవం. అందరూ అన్నదమ్ములు వాళ్ళలాగా ఉండాలని, తోడికోడళ్ళు వాళ్ళని చూసి నేర్చుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. అనుకి దీపుతో ఆడుకోవడం అంటే ఇష్టం. దీపుకి అనుతో ఉండడం అస్సలు ఇష్టం ఉండేది కాదు. అనుకి మాత్రం దీపు మీద ఉన్న ఇష్టం వయసుతో పాటు పెరుగుతూ వచ్చింది. అలాగే దీపుకి అను మీద కోపం కూడా పెరిగింది. అను మాత్రం పెద్దయినా చిన్నతనంలో అత్త చెప్పిన రాకుమారుడి కథను మాత్రం మర్చిపోలేదు. దీపు తన కోసం రెక్కల గుర్రం మీద వస్తాడు అని ఊహించుకునేది. అలాగే తనని ఒక రాజకుమారుడు రెక్కల గుర్రం మీద వచ్చి తీసుకుని వెళ్తున్నట్టు కల కూడా వచ్చేది. కానీ ఆ కలలో ఉన్న ఆ రాకుమారుడి మొహం మాత్రం తను చూడలేకపోయేది. అదే కల అనుకి ఎప్పుడూ వస్తూ ఉండేది. ఒక్కోసారి తన బావ దీపునే పెద్దయ్యాక అలా ఉంటాడులే అనుకుని సరిపెట్టుకునేది. ఒక్కోసారి ఆ ముఖం ఎవరో తనకి తెలిసిన వాళ్ళలాగా అనిపించేది.
అలా ఆ కల వచ్చినప్పుడు ఒక్కోసారి ఒక్కోలా కలవరపాటుకి గురి అయ్యేది అను. అది ఎవరు అని ఆలోచిస్తూ ఉండేది. అలా తన చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ ఇంకా కళ్ళ ముందు కదలాడుతూనే ఉన్నాయి అనుకి. అమ్మాయి తల్లిదండ్రులు వచ్చి అబ్బాయికి కాళ్ళు కడగండి అని పంతులుగారు చెప్పడంతో భారతి, నందు వెళ్ళి దీపు కాళ్ళు కడిగి ఆ నీళ్లు తమ తల మీద చల్లుకున్నారు. ఆ తర్వాత ముహూర్త సమయం కావస్తోంది, జీలకర్ర బెల్లం పెట్టాలి, అమ్మా సిద్ధం చేశారా అని అడిగారు పంతులుగారు. ఇదిగోండి జీలకర్ర బెల్లం అంటూ తెచ్చి ఆయనకిచ్చారు. బాబూ, అమ్మా, ఇదిగో ఈ జీలకర్ర బెల్లం ఒకరి తల మీద ఒకరు ఒకేసారి పెట్టండి. బాబూ భజంత్రీలు భజంత్రీలు వాయించండి అన్నారు పంతులుగారు. అయ్యో, జీలకర్ర బెల్లం పెడితే సగం పెళ్ళి అయిపోయినట్టే. దేవుడా, ఇప్పుడు ఎలాగా ఈ పెళ్ళి ఆపేది, ఎలాగా, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ మళ్ళీ ఇదేంటి నేను ఇలా ఆలోచిస్తున్నాను, బావ అంటే ఇష్టం కదా నాకు, మరి బావతో పెళ్ళి అంటే నా మనసు ఎందుకు అంగీకరించటం లేదు, ఇప్పుడు ఏం చేయాలి, ఈ పెళ్లి చేసుకుంటే బావకి నేను భారం అవుతాను తప్పించి తన మనసులో నాకు స్థానం ఉండదు, తన మనసులో నాకు చోటు లేదు అని తెలిసాక తన జీవితంలో ఎలా అడుగు పెట్టగలను? ఊహు, లేదు, ఈ పెళ్లి జరగకూడదు, ఆగిపోవాల్సిందే. మరి ఇక ఆపాలి ఈ పెళ్ళి. ఒకవేళ నేనే ఈ పెళ్ళి వద్దు అంటే, అమ్మో ఇప్పటి వరకు బావ కావాలి కావాలి అని అడిగిన నేను ఇప్పుడు ఒక్కసారిగా పెళ్ళి వద్దు అంటే అందరికీ ఏదో అనుమానం వస్తుంది. మరిలా ఏం చేయాలి? ఇలా పలు రకాలుగా ఆలోచిస్తున్న అనుకి తన పెళ్ళి ఎలాగైనా ఆగిపోవాలి అన్నదే సరైనదే అనిపించింది. కానీ దానికోసం ఏం చేయాలో పాలుపోక మౌనంగా అలా ఉండిపోయింది. బాబూ, ముహూర్తం సమయం దాటిపోతుంది, ఇలా వచ్చి అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వెయ్యి బాబూ అంటూ పిలుస్తున్నారు పంతులుగారు. అయ్యో దేవుడా, అయిపోయింది, అంతా అయిపోయింది. ఇప్పుడు ఈ పెళ్లి జరిగిపోతే బావ ముందు నేను దోషిగా నిలబడాల్సి వస్తుంది. దేవుడా నువ్వే కాపాడు అని మనసులో కోరుకుంటూ ఉంది ఆ దైవాన్ని. బంధువులు, స్నేహితులు అందరూ ఆ సుముహూర్త సమయం కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. దీపు కళ్ళల్లో ఇప్పటికీ ఏ రకమైన భావన కనిపించటం లేదు అనుకి. తనకి ఈ పెళ్లి ఇష్టం ఉందా లేదా ఎలా తెలుసుకునేది అనుకుంటూ ఉంది అను. ఈలోగా ఎక్కడి నుంచో ఆపండి అనే మాటలు వినిపించాయి అనుకి. అమ్మయ్యా అనుకునే లోపే అక్కడ ఎవరూ లేరు. అది తన మనసులోని మాట అని తెలిసింది. ఇదేమన్నా సినిమానా ఏంటి, ఎవరో ఒకరు వచ్చి ఆపండి అని చెప్పడానికి, ఈ పెళ్లి ఆపటానికి? ఇప్పుడెలారా బాబూ అని అనుకుంటూ ఉంది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి అనుకి. కాళ్ళు చేతులు చల్లగా అయిపోయాయి. ఈ ఆలోచనల ఉధృతిని తట్టుకోలేక తన మనసు మదనపడుతూ తల తిరుగుతున్నట్లు అనిపిస్తోంది.
కాసేపు ఆగితే కళ్ళు తిరిగి పడిపోయేలాగా ఉంది తన పరిస్థితి. ఒక పక్క బావ కావాలి అనుకుంటూనే బావతో పెళ్లి జరగకూడదు అని కోరుకుంటుంది. తనలో జరిగే ఈ అంతర్యుద్ధానికి కారణం ఏమిటో. సరిగ్గా అదే సమయానికి పెళ్లి మండపం బయట అంతా ఏదో కలకలం రేగింది. ఏమై ఉంటుంది అని అందరూ అనుకుంటూ ఉన్నారు. తాళిబొట్టు చేతిలో పట్టుకుని ఎవరైనా వచ్చి ఈ పెళ్లి ఆపితే బాగుంటుంది అన్నట్టు ఆలోచిస్తూ అనుమానంగా చూస్తూ ఉన్నాడు దీపు. అప్పుడే బయట నుంచి నేరుగా ఒక వ్యక్తి పెళ్లి మండపంలోకి వచ్చి దీపు ఎదురుగా నిల్చుని, ఆపండి, ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అన్నాడు. ఆ మాటలు అన్నదే ఆలస్యం, వెంటనే పెళ్లిపీటల మీద నుంచి లేచి వచ్చేసింది అను. దీపు మాత్రం అలా స్థానువైపోయాడు. ఒక్కసారిగా పెళ్లి మండపంలో అందరూ పైకి లేచారు. అసలు ఏం జరుగుతోందో ఎవరికీ అర్థం కావట్లేదు. దీపు తండ్రి పెదనాన్న ముందుకు వచ్చి అసలు ఎందుకు ఈ పెళ్లి ఆపాలి చెప్పు అంటూ ఆ వ్యక్తి చొక్కా పట్టుకుని అడుగుతున్నారు. ఆ క్షణంలో దీపు నోటి వెంట అప్రయత్నంగా వచ్చిన మాట విరాట్ అంటూ అతన్ని చూడగానే గబగబా స్టేజి దిగి కిందకు వస్తాడు దీపు. ఆ పేరు వినగానే విరాట్ అంటే మన ఎమ్మెల్యే నాయుడు గారి అబ్బాయి విరాటేనా అని అడుగుతారు దీపు నాన్న పెదనాన్న. అవునని చెప్తాడు దీపు. వెంటనే అతన్ని పట్టుకున్న చేయి వదిలేస్తారు ఇద్దరు. విరాట్ దీపు తాతగారైన పద్మనాభం దగ్గరికి వచ్చి తాతగారు అంటూ ఆయన కాళ్ల మీద పడతాడు. ఆయన విరాట్ని పైకి లేపి, ఏమైంది బాబు, అసలు ఏం జరిగింది చెప్పు, ఎందుకు ఈ పెళ్లిని ఆపమన్నావు అని అడిగాడు. చెప్తాను తాతగారు, అన్నీ చెప్తాను, కానీ ముందు ఒక విషయం తెలుసుకోవాలి అంటాడు విరాట్. ఏంట్రా అది అని అడుగుతాడు దీపు. అనిత అంటాడు విరాట్. అనిత, అనితకేమైందిరా చెప్పు అంటూ కంగారు పడతాడు దీపు. దీపు కంగారు చూసి అందరూ ఆశ్చర్యపోతారు. దీపు మాత్రం అంతే కంగారుగా విరాట్ భుజం పట్టుకుని కుదిపేస్తూ, చెప్పరా అనిత, అనితకేమైంది అని ఏడుస్తూ అరుస్తూ ఉంటాడు. అనిత అని గట్టిగా పిలుస్తాడు విరాట్. ఆ పిలుపుకి బయట నుంచి ఒక అమ్మాయి నెమ్మదిగా నడుచుకుంటూ విరాట్ వాళ్ళ దగ్గరికి వస్తుంది. దీపు, నువ్వు చెప్పినట్టు అనితని చూసుకున్నాను, కానీ అని ఆగుతాడు. కానీ ఏంట్రా, అసలు ఏం జరిగింది చెప్పు అంటాడు దీపు. నేను గనక ఒక్క క్షణం అక్కడికి ఆలస్యంగా వెళ్ళి ఉంటే, అనితని చూడకపోయి ఉంటే ఈ పాటికి అనిత మనకు దక్కేది కాదు అని విరాట్ బాధపడుతూ చెప్తాడు. అంటే అనిత ఏమైంది నీకు, బాగానే ఉన్నావు కదా అని అనిత దగ్గరికి వస్తాడు దీపు. అనిత తడి బట్టలతో వణుకుతూ ఉంటుంది. అది చూసిన అను అనితని తీసుకుని లోపలికి వెళ్తుంది. తన రూంలో ఉన్న తన బట్టలు అనితకి ఇచ్చి మార్చుకోమని చెప్తుంది. అనిత బట్టలు మార్చుకున్న తర్వాత తన తల తుడుచుకోమని టవల్ ఇస్తుంది. తల తుడుచుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది అనిత.
రూమ్ బయట విరాట్ దీపుతో, అనిత నిన్ను చూద్దామని ఇక్కడికొచ్చింది. అనుతో నీ పెళ్లి జరుగుతోందని తెలిసి ఏమీ చేయలేక ఊరి చివర ఉన్న చెరువులోకి దూకి ఆత్మహత్య చేసుకోబోయింది. సరిగ్గా అదే సమయానికి అటుగా వెళ్తున్న నేను తనను చూసి వెంటనే ఆగి అటువైపు వచ్చాను. కానీ అప్పటికే చెరువులోకి దూకేసింది అనిత. వెంటనే నేను కూడా దూకి తనని ప్రాణాలతో పైకి తీసుకొని రాగలిగాను అన్నాడు. దీపు విరాట్ చెప్పింది వినగానే ఒక్కసారిగా అక్కడికక్కడే కూలబడిపోయాడు. అది చూసిన ఎవరికీ అక్కడ ఏం జరుగుతోందో అన్నది అర్థం కావడం లేదు. అసలు ఈ అనిత ఎవరు, విరాట్ ఎవరు, అనితకి దీపు పెళ్లికి ఏమిటి సంబంధం అని అనుకుంటూ ఉన్నారు అందరూ. ఏం జరుగుతోందిరా ఇక్కడ, అసలు ఏంటిదంతా అని అడిగాడు దీపు తాత పద్మనాభం. రూమ్ లోపల ఎటో ఆలోచిస్తూ కూర్చున్న అనితని పిలుస్తుంది అను. ఆ పిలుపుకి ఒక్కసారి ఉలిక్కిపడింది అనిత. మళ్ళీ అనునే, అనిత, బావ నిన్ను ప్రేమిస్తున్నాడని తెలుసు, కానీ అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అన్నది తెలియదు. బావతో పెళ్లికి సిద్ధమైన మాట నిజమే, కానీ అప్పుడు నీ గురించి, మీ ప్రేమ గురించి నాకు తెలియదు. కానీ నీ విషయం తెలిసాక ఎలాగైనా ఈ పెళ్లి ఆగిపోవాలి అని అనుకున్నాను. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో ఉండగా ఇదిగో మీరొచ్చారు. అసలు బావకి నీకు ఎలా పరిచయం అయింది? చిన్నప్పటి నుంచి తన వెంట పడుతూ ఉన్న నన్ను కాదు అని నిన్ను ప్రేమించాడంటే నీలో ఏదో ప్రత్యేకత ఉండే ఉంటుంది. అదేంటో తెలుసుకోవాలని ఉంది. అనిత, మీ ప్రేమ కథ ఎలా మొదలైంది చెప్పవు అని అడిగింది అను. బయట దీపు అలా కూలబడిపోవడంతో విషయం కొంత అర్థమైనట్లు అనిపిస్తుంది. కానీ పూర్తిగా తెలుసుకోవాలి అని విరాట్ని అడుగుతారు పద్మనాభం గారు. అంటే దీపు ప్రేమించింది ఈ అనితనా అంటాడు దీపు నాన్న. పద్మనాభం గారైతే ఈ విషయం నీకు ముందే తెలుసా అని అడుగుతారు కొడుకు శ్రీనివాస్ని. అది నాన్నా అని తడబడుతూ ఉంటే, ఎందుకురా తడబడుతున్నావు చెప్పు అని గట్టిగా అడుగుతారు. దీపు ఎవరినో ప్రేమిస్తున్నాడు అన్న విషయం మాకు మొన్ననే తెలిసింది నాన్న. కానీ చిన్నప్పటి నుంచి వాడి మీద ఆశలు పెట్టుకున్న నా మేనకోడలు అనుకి ఏం చెప్పాలో, తన పరిస్థితి ఏంటో తెలియక ఇలా వాడిని బలవంతంగా అనుతో పెళ్లి కొప్పించాను అంటాడు. ఎంత పనిచేశావురా అని పద్మనాభం అనగా, నాన్నా ఆగండి, ఇందులో నా తప్పు కూడా ఉంది. వాడు ఎక్కడ మనకి కాకుండా పోతాడో అన్న స్వార్థంతో నేనే ఇలా వాడిని బెదిరించి అనుతో పెళ్లి కొప్పించాను అంటాడు దీపు పెదనాన్న. ఇద్దరూ కలిసి నా పరువు తీశారు కదరా, అసలు ఈ విషయం నాకు తెలిస్తే ఇక్కడి దాకా వచ్చేది కాదు కదరా. ఆ అమ్మాయి పాపం సమయానికి విరాట్ చూశాడు కాబట్టి సరిపోయింది, లేదంటే అనవసరంగా ఒక ఆడపిల్ల ప్రాణాలు పోతే తన ఉసురు పోసుకున్న వాళ్ళం అవుతాన్రా అని తన కొడుకులతో అని, ఏరా కనీసం నువ్వైనా తాత నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పవచ్చు కదరా అని దీపుని అడుగుతాడు.
ఏం చెప్పమంటారు తాత, మీరే కదా చిన్నప్పుడే అనుని నా భార్య చేసింది. అనుకి చిన్నతనం నుంచే బావే నీ భర్త అని చెప్పి ఆశలు పెంచింది. ఒక్కసారి అయినా నన్ను అడిగారా? ఇప్పుడు కాదు అని నేనెలా చెప్పగలను తాత అంటాడు దీపు. అసలు ఈ అనిత ఎవరు, అనితకి దీపుకి సంబంధం ఏమిటి అని అడుగుతారు పద్మనాభం గారు. విరాట్ జరిగింది చెప్తాను అంటాడు. దీపు అడ్డు వచ్చి నేనే చెప్తాను అంటాడు. నువ్వుండు దీపు, నాకు తెలిసింది నేను చెప్తాను, ఆ తర్వాత మిగిలింది నువ్వు చెబుదువు గాని అని తను చెప్పడం మొదలు పెడతాడు విరాట్. విరాట్, దీపు, అను ఒకే కాలేజీలో మెడిసిన్ చదవటానికి సిటీకి వెళ్తారు. దీపు, అను కాలేజ్ హాస్టల్లో చేరుతారు. విరాట్, అనిత ఇద్దరూ బంధువులే కావటం వల్ల అక్కడే ఉండే అనిత వాళ్ళ ఇంట్లో ఉంటారు ఇద్దరు. తనకి ఇష్టం లేకపోయినా దీపు చేరినందువల్ల అను కూడా దీపు చదివే మెడికల్ కాలేజీలో చేరుతుంది. విరాట్ కూడా అదే కాలేజీలో చేరతాడు. అనిత అదే కాలేజీలో ఇంజనీరింగ్లో చేరుతుంది. ఒకే క్యాంపస్లో ఉండటం వల్ల అప్పుడప్పుడు విరాట్, దీపులను కలుస్తూ ఉండేది అనిత. ఒకే కాలేజీలో ఉంటూ కలిసిమెలిసి ఉండటం వల్లనో ఏమో కానీ వాళ్ళిద్దరూ తొందరగా దగ్గరయ్యారు. ఒకే కోర్స్ కాకపోయినా ఒకే కాలేజీ కావటం వల్ల ఏదో ఒక సమయంలో కలుస్తూ ఉండేవారు. విరాట్, దీపు ఇంకా అను క్లాస్లో ఉండగా, రే దీపు, ఈరోజు లెసన్ అంతా అర్థమయ్యి కానట్టు గందరగోళంగా ఉందిరా, మనం ఒక పని చేద్దామా అంటాడు విరాట్. ఏంట్రా అది అని అడుగుతాడు దీపు. ఈరోజు మనం కంబైన్డ్ స్టడీస్ చేద్దాం. ఒకవేళ నీకు తెలియని విషయాలు ఏమైనా నాకు తెలిస్తే నేను నీకు చెప్తాను, నువ్వు కూడా నీకు తెలిసిన విషయాలు నాకు చెప్పు. అలా అయితే ఇద్దరికీ సబ్జెక్ట్ తొందరగా ఈజీగా అర్థమవుతుంది అని నేను అనుకుంటున్నాను, ఏమంటావురా అంటాడు విరాట్. చాలా మంచి ఐడియా విరాట్, నేను కూడా మీతో పాటు వస్తాను, అప్పుడు నేను కూడా నాకు తెలియనివి మీ దగ్గర నుంచి నేర్చుకుంటాను అంటుంది అను. వద్దు అను, నువ్వు ఎందుకు ఆడపిల్లవి మా మధ్య, పైగా నువ్వు లేడీస్ హాస్టల్లో ఉంటున్నావు. ఒకవేళ నువ్వు తిరిగి రావటం లేట్ అయితే నిన్నే కాదు మమ్మల్ని కూడా అంటారు, నువ్వు ఇక్కడే చదువుకో అని ఎలాగోలా అనుకి నచ్చజెప్పి విరాట్ ఉండే ఇంటికి వెళ్తారు ఇద్దరు. అలా విరాట్, దీపు కలిసి చదువుకుంటూ ఉంటామని అనుని దూరంగా ఉంచేవారు. దీపుని తన దగ్గర నుంచి దూరం చేస్తున్నాడు అని విరాట్ మీద కోపం పెంచుకుంది అను. అనుతో కాకుండా దీపు ఎక్కువగా విరాట్తో కాలం గడిపేవాడు. అందువల్ల అనుకి కోపంగానూ ఇంకా బాధగానూ ఉండేది. తన బావ తనకి దూరం అవుతున్నాడు అని బాధపడేది. అదే సమయంలో విరాట్ని కలవటానికి వెళ్ళిన దీపు అక్కడే ఉంటున్న అనితతో ఎక్కువ చనువుగా ఉండేవాడు. అలా వాళ్ళిద్దరూ తక్కువ సమయంలోనే దగ్గరయ్యారు.
కాలేజ్ ఫంక్షన్లో లేదా ఏదైనా సెలవుల సమయంలో అను కూడా విరాట్ అనితలని కలిసేది. అప్పుడు దీపు ఎక్కువగా అనితతో మాట్లాడడం చూసి ఈర్ష్యపడేది అను. నాతో తప్ప మిగతా అందరితోనూ బాగా మాట్లాడతాడు అని ఫీల్ అయ్యేది. ఒకసారి అదే విషయమై దీపుని సూటిగా అడిగింది. బావా, నువ్వంటే నాకు చచ్చేంత ప్రేమ, కానీ నీకు నేనంటే ఎందుకు అంత కోపం? అందరితోనూ బాగా మాట్లాడే నువ్వు నా విషయంలో మాత్రం ఎందుకు అలా ప్రవర్తిస్తున్నావు? నేనంటే నీకు ఇష్టం లేదా బావా? నీ ప్రవర్తన చూస్తుంటే నాకు చాలా బాధగా, మనసుకి ఇంకా కష్టంగా ఉంటుంది. ప్లీజ్ బావా, చెప్పవా, ఎందుకు నా మీద నీకు అంత కోపం అని అడుగుతుంది. అను, నేను నిన్ను మా అత్త కూతురిగానే చూశాను చిన్నప్పటి నుంచి, అంతేకాని నాకు నీ మీద ఎటువంటి అభిప్రాయం లేదు. అదే కాకుండా ఇంట్లో అందరూ మమ్మల్ని అందరినీ పట్టించుకోవడం మానేసి నిన్ను మాత్రమే గారం చేస్తూ ఉంటారు అని నాకు కోపం వస్తూ ఉండేది. అదే కోపం నాతో పాటు పెరిగి పెద్దదైపోయింది. అందుకనే ఇప్పుడు నేను నీకు దూరంగా ఉంటున్నాను అన్నాడు దీపు. ఒక్క క్షణం ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలింది. అనుకి బాధతో కళ్ళల్లో నుంచి సన్నటి జీర వస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ నేను పుట్టిన తర్వాత బాగా కలిసి వచ్చింది అని నన్ను అదృష్టంగా భావిస్తూ ఉంటారు. కానీ అది నేను చేసిన తప్ప. చెప్పు బావా, దానికి నాకు ఏంటి సంబంధం అని అను బాధపడుతుంది. అను బాధ చూసిన దీపు కూడా చాలా బాధపడతాడు. తన వల్లే అను ఇలా బాధపడుతోంది అని గ్రహిస్తాడు. అనుని ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక అను దగ్గరగా వచ్చి ఇలా అంటాడు. అను, సారీరా, అయిందేదో అయిపోయింది. మనమిద్దరం కనీసం ఇక నుంచి మంచి స్నేహితుల్లాగా ఉందాం. నా తప్పు నేను తెలుసుకున్నాను. అనవసరంగా నిన్ను బాధ పెట్టాను. ఇకపై నిన్నెప్పుడూ కష్టపెట్టను అంటాడు. సరే అంటుంది అను. ఇద్దరూ ప్రమాణం చేసుకున్నట్టు చేతిలో చెయ్యి వేసుకుంటారు. అప్పటినుంచి అను దీపు కూడా మంచి స్నేహితుల్లా ఉంటారు. కానీ అనితని ఇష్టపడుతున్న విషయం మాత్రం ఎవరికీ తెలియకుండా చూస్తాడు దీపు. అలా అప్పటినుంచి అందరూ కలిసి ఉంటారు. కానీ అను మాత్రం అనితతో మంచి స్నేహం చేయలేకపోతుంది. కారణం తనతో కన్నా దీపు అనితతో ఎక్కువ చనువుగా ఉండటమే. ఒకసారి అందరూ కలిసి షాపింగ్కి వెళ్తారు. అక్కడ ఎవరికి నచ్చిన బట్టలు వాళ్ళు చూస్తూ ఉంటారు. దీపుని తన కోసం ఒక చీర సెలెక్ట్ చేయమంటుంది అను. లేత పసుపు రంగు వర్క్ చేసిన చీర తీస్తాడు దీపు. ఆ చీర బాగుంది అని చెప్తాడు దీపు. ఆ చీర చూసి అనిత నాకు నచ్చింది అని చెప్తుంది. దీపు ఆ చీరని అనితకిచ్చేస్తాడు. అనుని వేరే చీర తీసుకోమని అంటే వద్దు అంటుంది. తనకి నచ్చిన చీర కొనలేదు అని బాధతో అలుగుతుంది అను. అది తెలుసుకున్న దీపు అనితని శాంతపరచడానికి తనకిష్టమైన రెస్టారెంట్కి తీసుకుని వెళ్ళి తనకి నచ్చిన ఫుడ్ ఇప్పిస్తాడు. దాంతో అను కోపం పోతుంది. అందరూ హాయిగా నవ్వుకుంటారు. కానీ ఆ విషయం మాత్రం అను మనసులో అలా ముద్ర పడిపోయింది. అలా సరదాగా వాళ్ళ కాలేజీ చదువు పూర్తయిపోయింది.
దీపు తర్వాత విదేశాలకు వెళ్ళి ఎంఎస్ చేయాలని అనుకుంటాడు. కానీ అను మాత్రం అక్కడే ఉండి సర్జన్ చేసి వాళ్ళ ఊర్లో హాస్పిటల్ పెట్టాలి అనుకుంటుంది. దీపు వాళ్ళ నాన్న పెదనాన్న కూడా ఊర్లో దీపు ఇంకా అను వాళ్ళతో హాస్పిటల్ పెట్టించి అక్కడి ఊరి ప్రజలకు అందుబాటులో మంచి వైద్యం అందించాలని అనుకుంటారు. అంతేకాకుండా చదువు పూర్తి అయింది కాబట్టి అను ఇంకా దీపుల పెళ్లి చేయాలని అనుకుంటారు. మంచి ముహూర్తం పెట్టించి అను దీపులకు తెలియకుండా వాళ్ళని ఊరికి అర్జెంటుగా రమ్మని చెప్తారు. ఏమైందో అనుకుని హడావిడిగా ఊరికి వస్తారు దీపు అను. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళని పిలిపించింది వాళ్ళ పెళ్లి చేయటానికి అని. ఆ విషయం తెలిసిన తర్వాత దీపు విరాట్కి ఫోన్ చేసి చెప్తాడు, అనితని జాగ్రత్తగా చూసుకోమని. ఈలోపు తను ఏదో ఒకటి చేసి ఇంట్లో వాళ్ళని ఒప్పించి అనుతో పెళ్లి జరగకుండా చేసి అనిత గురించి తన ఇంట్లో వాళ్ళకి చెప్తాను అని అంటాడు. కానీ దీపు పట్నంలో ఎవరినో ఇష్టపడుతున్నాడు అని తెలిసిన దీపు నాన్న పెదనాన్న దీపుని బలవంతంగా అనుతో పెళ్లికి ఒప్పిస్తారు. ఇష్టం లేకుండానే దీపు అనుతో పెళ్లిపీటల మీద కూర్చుని ఈ పెళ్లి ఎలాగోలా చెడగొట్టాలి అని అనుకుంటూ ఉంటాడు. ఈ పెళ్లి కుదిరిన తర్వాత ఇంకా ఆలస్యం చేయటం మంచిది కాదు అని తన ప్రేమ విషయం అనుకి చెప్తాడు. అను మనసులో సంఘర్షణ మొదలవుతుంది. బావ అంటే చిన్నప్పటి నుంచి తనకి ప్రాణం. అలాంటి బావని పెళ్లి చేసుకుని ఆనందంగా ఉండాలని కలలు కంటూ ఉండేది అను. కానీ ఇప్పుడు బావ వేరొకరిని ఇష్టపడుతున్నాడు అని తెలిసి బావతో పెళ్లికి ఒప్పుకోవాలా లేదా? నాన్న మామయ్య వాళ్ళతో ఎలా చెప్పాలి, ఏమని చెప్పాలి, ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంది అను. చేసేదేమీ లేక పెళ్లి మండపంలో కూర్చుని దేవుణ్ణి కోరుకుంటూ ఉంటుంది అను. సరిగ్గా అదే సమయంలో విరాట్ వస్తాడు. ఆపండి ఈ పెళ్ళి అంటూ అని జరిగింది తనకి తెలిసింది అంతా చెప్పి మళ్ళీ ఇలా అంటాడు. నాకు తెలియని విషయం ఏంటి అంటే కాలేజీలో ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు అనుకున్నాను, కానీ అప్పటికే వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నట్లున్నారు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.